ఫ్రెండ్స్ అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మనం ఆరు గ్యారంటీ పథకాల్లో భాగంగా మహలక్ష్మి పథకం ఇది ఎప్పుడు సన్ స్టార్ట్ అవుతుంది, ఎవరెవరు అర్హులు అనే విషయం ఈ వీడియోలో తెలుసుకుందాం friends. Mahalakshmi scheme good news, వచ్చే నెల నుంచి మహిళలకు రెండు వేల ఐదు వందలు ఫ్రెండ్స్. వచ్చే నెల నుంచి అని ఇచ్చారు ఫ్రెండ్స్. అంటే ఇంకెన్ని రోజులు ఫ్రెండ్స్, ఈ నెల అయిపోయింది కదా, ఈరోజు పదిహేడు అంటే ఇంకా పదమూడు రోజులు అయితే ఈ నెల అయిపోతుంది ఫ్రెండ్స్. అయితే వచ్చే నెల నుంచి మనకు అమలు అవుతుందంట. ఏ డేట్ నుంచి ఎంతమందికి అర్హులు, ఎవరైనా ఏమైనా ఇస్తారా, మనది లిస్ట్ ఉందా అనేది వీటిలో తెలుసుకుందాం. తెలంగాణలోని మహిళలకు రేవంత్ సర్కార్ త్వరలో గుడ్ న్యూస్ చెప్పేందుకు సిద్ధమవుతున్నట్లు తెలుస్తోంది. తెలంగాణ ఎన్నికల సమయంలో ప్రచారంలో భాగంగా ఇచ్చిన ఆరు గ్యారంటీ అమలు చేసేందుకు కాంగ్రెస్ పార్టీ కార్యాచరణ మొదలు పెట్టినట్లు తెలుస్తోంది. అధికారంలోకి వచ్చిన రెండే రోజు ఆరు గ్యారంటీల్లో రెండు గ్యారంటీలను కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేసింది. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, free bus scheme, Aarogyasri card పరిమితి పదిహేను లక్షల వరకు పెంచింది. తాజాగా మహిళలకు నెలకు రెండు వేల ఐదు వందలు ఇచ్చేందుకు రేవంత్ రెడ్డి సర్కార్ కసరత్తులు చేస్తున్నట్టు సమాచారం. వచ్చే నెల నుంచి అంటే తాజాగా మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇచ్చేందుకు రేవంత్ రెడ్డి సర్కారు కసరత్తు చేస్తున్నట్లు సమాచారం. బడ్జెట్లో ఈ స్కీమ్ కోసం నిధులు కేటాయించే ఛాన్స్ ఉన్నట్లు తెలుస్తుంది. ఏటా పదివేల కోట్లు అవసరమవుతాయని ప్రభుత్వం అంచనా వేస్తుంది. మహాలక్ష్మి గ్యారంటీలో మహాలక్ష్మి స్కీమ్ భాగంగా ఈ పథకం అమలు చేయనుంది. ఎంపీ ఎలక్షన్ నోటిఫికేషన్ రాకముందే అమలు చేసే యోచనలో రేవంత్ సర్కార్ ఉన్నట్లు తెలుస్తుంది. ఒక మహిళకైనా తెలంగాణ ప్రభుత్వం పథకం అమలు చేసేందుకు ప్రయత్నాలు చేస్తుండగా కుటుంబంలో ఒకే మహిళకు మాత్రమే ఈ పథకం వర్తించనున్నట్లు తెలుస్తుంది. రేషన్ కార్డు ప్రామాణికంగా పథకం అమలు చేసే అవకాశం ఉంది. ప్రభుత్వ ఉద్యోగులకు ట్యాక్స్ చెల్లించే వారికి ఈ పథకం వర్తింక వర్తించకపోవచ్చు. భర్త ట్యాక్స్ కట్టినా లేదా జీఎస్టీ రిటర్న్ ఫైల్ చేసినా అర్హులు కాదని సమాచారం. దీనిపై మరి మరికొన్ని రోజుల్లో అధికార ప్రకటన రావాల్సి ఉంది. ఈ పథకం పార్లమెంట్ ఎన్నికల ముందు అమల్లోకి వస్తే కాంగ్రెస్ పార్టీకి పెద్ద ప్లస్ అవుతుందని రాజకీయ నిపుణులు అభిప్రాయపడుతున్నారు. ఫ్రెండ్స్, అర్థమైందిగా ఫ్రెండ్స్, వచ్చే నెల నుంచి ఎలక్షన్స్ కాకముందే అమలు చేస్తామని కసరత్తు చేస్తాం ఫ్రెండ్స్. మరో అప్డేట్తో మీ ముందు.